ఆరు గ్యారెంటీలు ఉయ్యాలో ఆగమే జన్ ఉయ్యాలో అరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే ఉయ్యాలో అవయా హస్తము ఉయ్యాలో శూన్య ఉయ్యాలో అభయా హస్తము ఉయ్యాలో శూన్య హస్తమయ్యాలో ఇరవై ఐదు వందలు ఉయ్యాలో చిండ్రపో ఉయ్యాలో ఇరవై ఐదు వందలు ఉయ్యాలో చిన్న పోక్క ఉయ్యాలో ఇరవై ఐదు వందలు ఉయ్యాలో ఈ చిండ్ర పో సెల్లె ఉయ్యాలో జాబు క్యాలెండర్ ఉయ్యాలో జాడ పత్త లేదు ఉయ్యాలో జాబు క్యాలెండర్ ఉయ్యాలో జాడ పత్త లేదు ఉయ్యాలో నిరుద్యోగ వృత్తి ఉయ్యాలో నీటి ముఠాలయ ఉయ్యాలో నిరుద్యోగ వృత్తి ఉయ్యాలో నీటి ముఠాలయ ఉయ్యాలో యూరియ కోసం ఉయ్యాలో లైన్ లో నిలబెట్టే ఉయ్యాలో యూరియ కోసం ఉయ్యాలో లైన్ లో నిలబెట్టే ఉయ్యాలో రైతుల రుణమాఫీ ఉయ్యాలో కోతలు పెట్టినరు ఉయ్యాలో రైతులకి బుయ్యాలో కోతలు పెట్టిండ్రు ఉయ్యాలో స్కూటీలు అన్నారు లూటీలు వేసిండ్రు ఉయ్యాలో స్కూటీలు అన్నారు చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిన రుయ్యాలో చెయ్యని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిన రుయ్యాలో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిన రుయ్యాలో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిన రుయ్యాలో అవయ హస్తము ఉయ్యాలో శూన్య హస్తమాయ ఉయ్యాలో అవయ హస్తము ఉయ్యాలో శూన్య హస్తమాయ ఉయ్యాలో నాలుగు వేల పింఛను ఉయ్యాలో తాతలడుగుతుండ్రు ఉయ్యాలో నాలుగు వేల పింఛను ఉయ్యాలో తాతలడుగుతుండ్రు ఉయ్యాలో నాలుగు వేల పింఛను ఉయ్యాలో అవ్వలడుగుతుండ్రు ఉయ్యాలో నాలుగు వేల పింఛను ఉయ్యాలో అవ్వలడుగుతుండ్రు ఉయ్యాలో దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో దివ్యాంగులు అడిగితే ఉయ్యాలో దిక్కులే చూస్తుండ్రు ఉయ్యాలో అన్ని ఫిరామైన ఉయ్యాలో పింఛన్లు పెరగాలే ఉయ్యాలో అన్ని ఫిరామైన ఉయ్యాలో oh ோ இம்மா இன் இடென் கல்லறேன் துங்கல திரு புயலோந்தே உயாலோ சிலர் எதி உயாலோ உயாலோ சில உயாலோ ரெண்டு லட்சம் உயாலோ Ah. Uh -huh.

పదిహేను వేలండ్రి ఉయ్యాలో ఏతులే కొట్టిండ్రు ఉయ్యాలో ఇయనే లేదమ్మ ఉయ్యాలో ఎత్తులే కొట్టిండ్రు ఉయ్యాలో ఇయ్యనే లేదమ్మ ఉయ్యాలో రైతు కూలీల కుయ్యాలో పన్నెండు వేలేవి ఉయ్యాలో రైతు కూలీల కుయ్యాలో పన్నెండు వేలేవి ఉయ్యాలో ఎత్తులే కొట్టిండ్రు ఉయ్యాలో కూలీల ముంచిండ్రే ఉయ్యాలో ఎత్తులే కొట్టిండ్రు ఉయ్యాలో కూలీల ముంచిండ్రే ఉయ్యాలో డిక్లరేషన్ లకు ఉయ్యాలో దిక్కు లేదా ఉయ్యాలో డిక్లరేషన్ లకు ఉయ్యాలో

ఉయ్యాలో మార్పు మార్పని ఉయ్యాలో మాటల రే ఉయ్యాలో మార్పు మార్పని ఉయ్యాలో మాటల చెప్పిండ్రు ఉయ్యాలో చెయ్యిని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో చెయ్యిని గెలిపిస్తే ఉయ్యాలో శర్వాకం చేసిండ్రు ఉయ్యాలో ఆరు గ్యారెంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో ఆరు గ్యారంటీలు ఉయ్యాలో ఆగమే చేసిండ్రు ఉయ్యాలో అభయా హస్తము ఉయ్యాలో శూన్య సమయం ఉయ్యాలో ఉయహ సమయాలో సూర్యహ సమయం ఉయ్యాలో బకమ్మ పండక్ ఉయ్యాలో రెండు చీరలు ఇస్తానండే ఉయ్యాలో బతుకమ్మ పండక్ ఉయ్యాలో రెండు చీరలు ఇస్తానంటే ఉయ్యాలో వక్క చీర లేదు ఉయ్యాలో ఓడమల్లప్ప ఏమూయాలో ఒక్క చీర లేదు ఊయాలో ఓడమల్లప్ప ఉయ్యాలో పల్లె ప్రగతి ఉయ్యాలో ఉయ్యాలో మూలకు పడ్డాది ఉయ్యాలో పట్టణ ప్రగతి ఉయ్యాలో పట్టించుకుంటలే ఉయ్యాలో పట్టణ ప్రగతి ఉయ్యాలో పట్టించుకుంటలే ఉయ్యాలో గంగ పుత్రులకు ఉయ్యాలో చాప పిల్లలే ఉయ్యాలో గంగ పుత్రులకు ఉయ్యాలో చాప పిల్లల్ కాన్ పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయిందే ఉయ్యాలో కానీ తల్లలకు ఉయ్యాలో కిట్టు కట్టయింది ఉయ్యాలో కాన్ తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయిందే ఉయ్యాలో కన్ పైన తల్లకు ఉయ్యాలో కిట్టు కట్టయింది ఉయ్యాలో